నామం పేరిట తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు క్రైస్తవులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. చాలా ప్రాముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు క్రైస్తవ సహోదరులతో మాట్లాడాలి. మీకు తెలియాల్సినటువంటి అత్యవసరమైనటువంటి ఒక విషయం ఉంది. దానికోసమే నేను జర్నీలో ఉన్నప్పటికీ కూడా లైవ్లోనికి రావాల్సి వచ్చింది. దయచేసి మన వాళ్ళందరూ కూడా లైవ్లో జాయిన్ కండి. ఆంధ్ర రాష్ట్రంలో మహాకూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత భారతీయ జనతా పార్టీ రూలింగ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీ ప్రజలకి. పోయిన ఆదివారం రోజు జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ నన్ను చాలా కలిచివేసిందండి. కాకినాడ జిల్లాలో పిఠాపురం మండలంలో గొల్లప్రోలు అనే గ్రామంలో ఆదివారం ప్రార్థన జరుగుతూ ఉన్నప్పుడు ఒకే గ్రామంలో రెండు చర్చిల ముందు విశ్వ హిందూ పరిషత్కి సంబంధించినటువంటి కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, హిందుత్వవాదాన్ని సమర్థించేటువంటి కార్యకర్తలు, కొంతమంది నాయకులు లోపల చర్చి లోపల ప్రార్థన జరుగుతూ ఉంటే చర్చిల ముందు నిలబడి జై శ్రీరామ్ అనుకుంటూ పెద్ద ఎత్తున గొడవ చేశారు. ప్రార్థనా మందిరంలో జరుగుతున్నటువంటి ఆరాధన అడ్డుకున్నారు. చర్చి లోపల ఉన్నటువంటి క్రైస్తవులందరినీ బయటికి తీసుకొని వచ్చారు. ఇక్కడ చర్చిల్లో ఆరాధన జరపడానికి వీల్లేదు అని చెప్పి ఆ చర్చిలను మూత వేయించారు, వాటికి తాళాలు వేయించారు. కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆర్డీఓ క్రైస్తవులకు సంబంధించినటువంటి రెండు చర్చిలకు కూడా తాళాలు వేసి శాంతి కమిటీని ఏర్పాటు చేసే వరకు ఈ చర్చిలేవి కూడా ఓపెన్ చేయడానికి వీల్లేదు, వీటిని మూత వేసి ఉంచండి, అలాగా ఇక్కడ ప్రార్థన చేయడానికి వీల్లేదు అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, ఇళ్ళు కట్టుకొని మేమందరం ఇక్కడ బ్రతుకుతూ ఉంటే ఇళ్ల మధ్యలో చర్చిలు ఏంటి అంటున్నారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే, మీరు ఇళ్ల మధ్యలో గుడులు కట్టుకోవట్లేదా? ఇళ్ల మధ్యలో మీరు గోపురాలు కట్టుకోవట్లేదా? ఇళ్ల మధ్యన మీరు విగ్రహాలు పెట్టుకోవట్లేదా? ఇళ్ల మధ్యన మీరు పూజలు జరిపించుకోవట్లేదా? ఇళ్ల మధ్యన మీరు దేవాలయాలు కట్టుకోవట్లేదా? మీరు మీరు గుడులు కట్టుకుంటే తప్పులేదు, మీరు గోపురాలు కట్టుకుంటే తప్పులేదు, మీరు పూజలు చేసుకుంటే తప్పులేదు, మీరు విగ్రహాలు పెట్టుకుంటే తప్పులేదు. క్రైస్తవులు చర్చి కట్టుకుంటే తప్పు వచ్చిందా? క్రైస్తవులు ప్రార్థనా మందిరాన్ని కట్టుకుంటే తప్పు వచ్చిందా? సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఒకటి. నేను ద్విసభ్య ధర్మాసనం అంటే అసలు ధర్మాసనం అంటేనే తెలియజావదు మన ముఖాలకి, మళ్ళీ ద్విసభ్య ధర్మాసనం అంటే అర్థం కాక చేస్తారేమో. ఇద్దరు జడ్జిలు ఉన్నటువంటి ఒక బెంచ్ ఇచ్చినటువంటి ఒక తీర్పు చెప్తాను నేను. భారతదేశంలో క్రైస్తవులైనా, ముస్లింలైనా, హిందువులైనా వారి ఇళ్లల్లో నిరభ్యంతరంగా ప్రార్థన చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందయా స్వామి, మీరెవరొద్దని చెప్పడానికి? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉంది. హిందువులు ఇళ్లలో గుడి కట్టుకోవచ్చు అని చెప్పారు వాళ్ళు. ముస్లింలు ఇళ్ల దగ్గర మసీదు కట్టుకోవచ్చు అని చెప్పినటువంటి తీర్పు ఉంది. క్రైస్తవులు వాళ్ళ ఇళ్లలో ప్రార్థన నిరభ్యంతరంగా జరిపించుకోవచ్చు అని చెప్పినటువంటి తీర్పు ఉంది. వద్దు అని చెప్పడానికి మీరెవరు? మీకు ఎవడిచ్చాడు రైట్ అసలు? సుప్రీంకోర్టు కంటే గొప్పవాళ్ళ మీరు? అంటే చేతిలో ఒక కాషాయపు జెండా పట్టుకోగానే, మెడలో ఒక కాషాయపు కండువా వేసుకోగానే, జై శ్రీరామ్ అని కేకలు పెట్టగానే సుప్రీంకోర్టు కంటే పెద్దవాళ్ళ మీరు? సుప్రీంకోర్టు జడ్జిల కంటే పెద్దవాళ్ళ మీరు? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల కంటే గొప్పవాళ్ళ మీరు? ఇవాళ రెండు ప్రార్థనా మందిరాలు, రెండు చర్చిలు ఎలా మూసేశారు నాకు తెలియక అడుగుతాను. ఆదివారం రోజు చర్చిలో ప్రేయర్ జరుగుతూ ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఆదివారం అంటే చర్చిలో ప్రేయర్ జరుగుతూ ఉంటుంది. మా మతం మా మతం అని గింజుకోవడానికి ఒక భారతదేశానికి మాత్రమే పరిమితమైన వారు కాదు క్రైస్తవులు. ప్రపంచంలో నూట తొంభై ఐదు కంటే ఎక్కువ దేశాలుంటే నూట ఇరవై ఎనిమిది దేశాలు ఫక్త్ క్రైస్తవ దేశాలు. వన్ ట్వంటీ ఎయిట్ కంట్రీస్ పూర్తిగా క్రిస్టియన్ కంట్రీస్. నూట ఇరవై ఎనిమిది దేశాలు క్రైస్తవ దేశాలు. ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఆదివారం రోజున ఆరాధన జరుగుతూ ఉంటుంది. లోపల ఆరాధన చేసుకుంటూ ఉంటే చర్చిల ముందు ఏం పని నాకు తెలియక అడుగుతా మీకు. మీ గుడుల్లో మీరు భజన చేసుకుంటా ఉన్నప్పుడు క్రైస్తవులందరూ మీ గుళ్ళు ముందుకొచ్చి అలాగే ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం అనుకుంటా నినాదాలు చేశారు మీ గుడుల దగ్గరకు వచ్చి?
మీరు మాలలు వేసుకొని తిరిగేటప్పుడు అలాగే మిమ్మల్ని అడ్డగిస్తా ఉన్నారా? మీరు అయ్యప్ప మాలలు వేసుకొని భజనలు చేసినప్పుడు కానీ, భవానీ మాలలు వేసుకొని భజనలు చేసినప్పుడు కానీ ఆ రకంగానే మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారా? మీరు గుడిలో మీకు నచ్చినట్లుగా పూజలు చేసుకునేటప్పుడు ఆ రకంగానే మీ గుడి ముందుకు వచ్చి నిలబడి గొడవ చేస్తా ఉన్నారా? మీరు ప్రశాంతంగా మీ పూజ చేసుకునేటప్పుడు మీ గుడిలోనికి ఎవరు రానప్పుడు చర్చిలోనికి ఎందుకు వస్తున్నారు మీరు? రౌడీయిజం ఏంటి? చర్చిల మీద మీ పెత్తనం ఏంటని అడుగుతా ఉన్నాను నేను. ప్రార్థనా మందిరాల మీద రౌడీయిజం చేస్తున్నారా? క్రైస్తవులు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని వాళ్ళు చెప్పాడు. మనం కొట్టినా మాట్లాడరీళ్ళు, మనం తిట్టినా మాట్లాడరీళ్ళు, మనం తగలబెట్టినా మాట్లాడరీళ్ళు. రౌడీయిజం చేయొచ్చు. మహాకూటమి ప్రభుత్వం మన మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు మన మనిషి, పవన్ కళ్యాణ్ గారు ఏకంగా సనాతన ధర్మాన్ని పాటిస్తానని చెప్పినటువంటి ఉప ముఖ్యమంత్రి, బీజేపీ సెంట్రల్లో మన గవర్నమెంట్ ఉంది, నరేంద్ర మోడీ గారు మన మనిషి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మన మనిషి, వీళ్ళందరూ కూడా ఆర్ఎస్ఎస్ చెప్పినట్టు వింటారు. పోలీస్ డిపార్ట్మెంట్లో మన మనుషులు ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్లలో కూడా మన హిందువులే ఉన్నారు. మనకి అడ్డు చెప్పేదేవుడు, మనకి ఎదురొచ్చేదేవుడు. రౌడీజం చేస్తున్నారా అని గూండాయిజం చేస్తా ఉన్నారా? చర్చిలు మోపిస్తారా మీరు? అది ఎంత దారుణమైన విషయం అని నాకు తెలియక అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోనికి వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు హిందువులను రెచ్చగొట్టడం మొదలుపెట్టిన తర్వాత, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోనికి తీసుకొచ్చిన తరువాత ఆంధ్రాలో క్రైస్తవుల్ని, దళితుల్ని, ముస్లింల్ని టార్గెట్గా చేసుకుని అల్లరి మొక్కలు విపరీతమైనటువంటి గొడవలు చేస్తున్నారు మతం పేరుతో. వీళ్ళందరికీ ఒక భయం ఉంది. ఆంధ్రాలో క్రైస్తవులు చాప కింద నీరు విస్తరించినట్లుగా విస్తరించిపోతున్నారు. వీళ్ళు కానీ ఇదే రకంగా పెరుగుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాబట్టి ఈ క్రైస్తవులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తారు. ఈ క్రైస్తవులందరూ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడతారు. ఈ క్రైస్తవులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని మా సొంతం అనుకుంటారు. కాబట్టి ఈ క్రైస్తవుల్ని ఎలాగైనా చెప్పి, ఎలాగైనా చేసి, ఏదో ఒకటి చేసి అదుపు చేయాలి అని చెప్పి క్రైస్తవులను టార్గెట్ చేస్తున్నారా? ఈ లైవ్ కార్యక్రమం చూస్తున్నటువంటి సహోదరులతో నేను చెప్తున్నా, ఆంధ్రాలో ఉండి అనే ఒక నియోజకవర్గం ఉంది. ఇప్పుడు ఆంధ్ర శాసనసభకి స్పీకర్ ఉన్నాడు కదా, రఘురామకృష్ణరాజు గారు, త్రిబులార్. ఆ రఘురామకృష్ణరాజు గారి నియోజకవర్గం అది.
ఆయన అధికారంలోనికి వచ్చినటువంటి ఈ రెండు సంవత్సరాల కాలంలో ఏడు చర్చిలు, ఏడు చర్చిలండి, ఏడు ప్రార్థనా మందిరాలు, క్రైస్తవ సంఘం యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించే ఏడు ప్రార్థనా మందిరాలని కూలగొట్టించాడు ఆయన. ఏడు మందిరాలను కూలగొట్టించాడు ఆయన. జేసీబీ వెళ్ళిపోతున్నాయి, ఎక్కడ ప్రార్థనా మందిరం కనపడితే అక్కడికి జేసీబీలు పంపుతున్నాడు ఆయన. ఎక్కడ చర్చి కనపడితే అక్కడికి జేసీబీలు పంపుతున్నాడు ఆయన. అఫీషియల్ గా ఆదేశాలు ఇచ్చి మరి పోలీసుల్ని సహకారులుగా ఉంచి మరి రెవెన్యూ వాళ్ళ చేత చర్చిలు కూలగొట్టిస్తున్నాడు రఘురామకృష్ణరాజు. నిన్నగాక మొన్న ఆయన అంటాడు, మా ఆంధ్ర రాష్ట్రంలో వన్ పాయింట్ ఎయిట్ రేషియో మాత్రమే క్రైస్తవులు ఉన్నారు, అంటే వంద మందిలో ఒక్కడు మాత్రమే ఇక్కడ క్రైస్తవుడు. మా రాష్ట్ర జనాభాలో అంటే వెయ్యికి పది మంది మాత్రమే ఇక్కడ క్రైస్తవులు, పదివేల మందికి వంద మంది మాత్రమే క్రైస్తవులు, లక్ష మందిలో వెయ్యి మంది మాత్రమే ఇక్కడ క్రైస్తవులు ఉంటారు. మా జనాభా మొత్తం, మా రాష్ట్ర జనాభా రెండు మూడు లక్షల మంది కూడా క్రైస్తవులు లేరు. విచ్చలవిడిగా ప్రార్థనా మందిరాలు కడుతున్నారు. క్రిస్టియానిటీ పెరిగిపోతా ఉంది, మత మార్పిళ్ళు పెరుగుతూ ఉన్నాయి. చట్టబద్ధంగా ఒక కమిటీ వేయాలి. ఏది శాసనసభ స్పీకర్ చెప్పే మాట ఇది? శాసనసభ స్పీకర్ చెప్పే మాట అండి ఇది. చట్టబద్ధంగా ఒక కమిటీ వేయాలి. కమిటీ వేసి అసలు మత మార్పిళ్ళు ఎలా జరుగుతున్నాయో తేల్చాలి, మత మార్పిళ్ళకి వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకొని రావాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. భారతదేశం ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య దేశం అని రఘురామకృష్ణరాజుకి తెలియదా? మత స్వేచ్ఛ హక్కు ఉందని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి రఘురామరాజుకి తెలియదా? సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో ఎవరైనా సరే వాళ్ళకి నచ్చినటువంటి దేవుణ్ణి నమ్ముకోవచ్చు, వాళ్ళకి నచ్చిన మతాన్ని పాటించవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల గురించి రఘురామకృష్ణరాజుకి తెలియదా? దొంగలు దొంగలంతా కలిసి ఊళ్ళు పంచుకుంటున్నట్లుగా మతోన్మాదులంతా కలిసి పార్టీల్లో అధికారాన్ని పంచుకొని క్రైస్తవుల మీద పెత్తనం చేస్తున్నారా? మా క్రైస్తవుల చర్చిల్ని పడగొడితే మీకు పడతాయా? మా విశ్వాసాలను కించపరుస్తున్నారా? మా ఆత్మగౌరవం మీద దాడి చేస్తున్నారా? మా ఆత్మాభిమానం మీద దాడి చేస్తున్నారా? ఆంధ్ర రాష్ట్రంలో సుమారు ఒక కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. ఒక కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. ఈ క్రైస్తవులందరినీ అవమానిస్తున్నారు మీరు, క్రైస్తవ సమాజాన్ని అవమానిస్తున్నారు మీరు. ఆయన చర్చ తాళాలేయడం ఏంటి? చర్చి ముందు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం ఏంటి? చర్చిల ముందు పోలీసులు కాపలా కాయడం ఏంటండి? నాకు తెలియక అడుగుతాను. ఏదో ఉగ్రవాదులు ఉన్నారు ఊర్లో అన్నట్లు, నక్సలైట్లు ఉన్నారు ఊర్లో అన్నట్లు, రౌడీ షీటర్లు ఉన్నారు ఊర్లో అన్నట్లు ప్రార్థన చేసుకునే క్రైస్తవులు, ఆడపిల్లలు అక్కడ ప్రార్థన చేసుకుంటున్నారు, అక్కలు అమ్మలు ప్రార్థన చేసుకుంటున్నారు, ముసలి వాళ్ళు అక్కడ ప్రార్థన చేసుకుంటున్నారు. దేశం బాగుండాలని, మనుషులు బాగుండాలని ప్రార్థన చేసే ఆ ప్రార్థనా మందిరాల్లో ఉండే వాళ్ళందరినీ బలవంతంగా బయటికి ఎడ్చుకొని వచ్చి ప్రార్థనా మందిరపు గేట్లు మూసేసి ప్రార్థనా మందిరాల్లోకి ఎవరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడతారా? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎందుకు? మీ పక్షాన ప్రభుత్వం మొత్తం ఉంది అంతేగా. మీ పక్షాన ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ పక్షాన ఎంపీలు ఉన్నారు, మీ పక్షాన రాష్ట్ర మంత్రులు ఉన్నారు, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే మీ పక్షాన ఉన్నాడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీ పక్షాన ఉన్నాడు, పురంధేశ్వరి మీ పక్షాన ఉంది. ఇంత జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి నోరు తెరిచి మాట్లాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నరేంద్ర మోడీ గారిని చూస్తే ఉత్తమడింది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నరేంద్ర మోడీ అంటే భయం జగన్మోహన్ రెడ్డికి. నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడడం. అమిత్ షా అంటే భయం జగన్మోహన్ రెడ్డికి, భారతీయ జనతా పార్టీ అంటే భయం జగన్మోహన్ రెడ్డికి. ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా క్రైస్తవుల పక్షాన మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. అందరూ కలిసి అందరూ కలిసి క్రైస్తవులను తొక్కాలని చూస్తున్నారు కదా ఆంధ్రాలో. గుడుల మీదకి జేసీబీలు పంపిస్తారు, అలాగే పంపిస్తారు మీరు. చర్చిల మీదకి జేసీబీలు పంపుతున్నారు, మీ గుడుల మీదకి అలాగే జేసీబీలు పంపిస్తే ఊరుకుంటారు మీరు? ఎక్కడో ఒక విగ్రహాన్ని ఎవరో పడగొట్టారని, ఎక్కడో ఒక విగ్రహం తల ఎవరో నరికారు అని చెప్పి ఎంత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారు మీరు. అలాంటి చర్చిలకి చర్చిలు కూలగొడతారు మీరు. మీకు మాత్రమే నమ్మకం ఉంటుంది, మీరు మాత్రమే దేవుణ్ణి నమ్ముతారు, మీకు మాత్రమే మత విశ్వాసాలు ఉంటాయి, మీకు మాత్రమే ఆత్మాభిమానం ఉంటుంది, మీరు మాత్రమే ఈ దేశం పౌరులు, మేము కాదు. మరి ఎంత ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అండి. ఇవాళ క్రిస్టియన్ లీడర్స్ అందరూ కూడా మాట్లాడాలి ఈ విషయం గురించి. ఆంధ్రాలో ఉన్నటువంటి క్రైస్తవ నాయకులందరూ కూడా గళం విప్పి మాట్లాడాల్సినటువంటి సమయం వచ్చింది. అనేక సంఘాలు ఉన్నాయి ఆంధ్రాలో, అనేక క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అనేక బిషప్ కమిటీలు ఉన్నాయి, అనేక డినామినేషన్లకు సంబంధించిన మత పెద్దలు ఉన్నారు. ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు మాట్లాడరు మీరు? ఎందుకు నోరు విప్పరు మీరు? ఎందుకు అడగరు మీరు? మా చర్చల తలుపులు మూసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? మన చర్చలకు తాళాలేసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? మన చర్చిల ముందు పోలీసులు కాపలా పెట్టే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? ఎన్నో సంవత్సరాలుగా ఆరాధన జరుగుతుంటే అప్పుడు లేని అప్పుడు లేని ఆటంకాలు ఇప్పుడు వచ్చాయా వీళ్ళకి? పంట పొలంలో పందులు పడ్డట్లుగా వచ్చి చర్చిల మీద పడుతున్నారు వీళ్ళు. వాస్తవేనండి, మన వాళ్ళకున్నంత స్వార్థం ఎవడుకుంటుంది చెప్పండి? క్రైస్తవులకున్నంత స్వార్థం ఎవడుకుంటుంది? ఎవరికి వాళ్ళు నేను బాగుంటే చాలు, నా సంఘం బాగుంటే చాలు, నా చర్చి బాగుంటే చాలు, నా పరిస్థితి బాగుంటే చాలు, నా భార్య బిడ్డలు బాగుంటే చాలు, నా మినిస్ట్రీ బాగుంటే చాలు అనుకునే వాళ్ళే తప్ప క్రైస్తవులందరం ఒకటే, అన్ని డినామినేషన్స్ ఒకటే, మనం అందరం యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాం, యేసు రక్తంలో కడగబడ్డాం, యేసుక్రీస్తు ప్రభువు చేత మనం పిలువబడ్డాం, మనం లోకంలో నుంచి వేరు చేయబడ్డాం. మనకు ఒకరికొకరికి కష్టం వస్తే ఒకరికొకరు అండగా నిలబడాలి, వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం వెళ్ళాలి, మనకేదైనా కష్టం వస్తే వాళ్ళు రావాలి. మనం అందరం అండగా నిలబడకపోతే, మనం అందరం ఒకరితో ఒకళ్ళు నిలబడకపోతే వీళ్ళు మనం టార్గెట్ చేసి చంపుతారు అన్న కనీస ఇంగిత జ్ఞానం ఉండదు వాళ్ళ పాస్టర్లకి, బిషప్లకి ఆలోచన రావద్దా? ఇవాళ ఒక్క ఉండి నియోజకవర్గంలో ఏడు చర్చిలు కూలిస్తే ఒక్క గొల్లప్రోలులోనే రెండు చర్చిలకు తాళాలేసి పోలీస్ పికెటింగ్ మూడు రోజులుగా పోలీసులు కాపలా కాస్తున్నారు అక్కడ చర్చిల ముందు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. నాకు అనిపిస్తా ఉంది, తిరుపతిలో లడ్డు ఏదో కల్తీ జరిగింది అని చెప్పి ఉపవాస దీక్షలు పాటించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మా చర్చిల మీదకి జేసీబీలను పంపడం అంత సంతోషంగా ఉందా? మాకు కష్టం అనిపించట్లేదా? మా క్రైస్తవులకు కష్టం అనిపించట్లేదా? మేమేమి చేయలేమనే కదా మీరు ఇదంతా చేసేది. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటున్నారంటే క్రైస్తవులందరూ కూడా ఆంధ్రాలో జగన్కే సపోర్ట్ అనుకుంటున్నారు. అది పూర్తిగా అవాస్తవం, అది పూర్తిగా తప్పుడు నిర్ణయం. అది తెలుగుదేశం పార్టీకి అభిమానులుగా ఉన్నటువంటి క్రైస్తవులు లక్షల సంఖ్యలో ఉన్నారు. జనసేన పార్టీకి అభిమానులుగా ఉన్నటువంటి కార్యకర్తలు లక్షల సంఖ్యలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నారు, వైఎస్ఆర్సీపీకి ఉన్నారు, అన్ని పార్టీల్లో క్రైస్తవులు ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి క్రైస్తవులు ఓటేశారు, పవన్ కళ్యాణ్ గారికి క్రైస్తవులు ఓటేశారు, మహాకూటమి ప్రభుత్వాన్ని నమ్మి క్రైస్తవులు ఓటేశారు. మిమ్మల్ని నమ్మి ఓటేసి మిమ్మల్ని ఓట్లేనండి మొత్తం నా ఓట్లున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. నాలుగు కోట్ల ఓట్లలో కోటి అరవై లక్షలు అంటే దాదాపు సగానికి ఫార్టీ పర్సెంట్, వందలో నలభై శాతం ఓట్లు క్రైస్తవులే ఉన్నాయి. మీరు క్రైస్తవులు ఆలోచన తప్పు. మాల మాదిగలు మాత్రమే క్రైస్తవులు అన్న మీ ఆలోచన పూర్తిగా తప్పు. మాల మాదిగల కంటే ఎక్కువ బీసీల్లో క్రైస్తవులు ఉన్నారు. మాల మాదిగల కంటే ఎక్కువ కమ్మరెడ్లలో క్రైస్తవులు ఉన్నారు. మాల మాదిగల కంటే ఎక్కువ ఎస్టీల్లో క్రైస్తవులు ఉన్నారు. మాల మాదిగల కంటే ఎక్కువ అన్ని కులాల్లో క్రైస్తవులు ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కులంలో యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు.
బ్రాహ్మణుల్లో కూడా, సద్బ్రాహ్మణుల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నటువంటి క్రైస్తవులు ఉన్నారు. ప్రతి కులం ఇవాళ యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తుంది. మీరు కేవలం క్రైస్తవులు అంటే కేవలం మాలలు మాదిగలే అనుకొని మీరు దాడులు చేస్తున్నారు. దయచేసి క్రైస్తవుల్ని బ్రతకనివ్వండి. ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవుల విశ్వాసాల మీద దాడి చేయకండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవుల ప్రార్థనా మందిరాల మీద దాడులు చేయకండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవుల ఆడబిడ్డల మీద దాడులు చేయకండి. యేసుక్రీస్తు ప్రభు గురించి విజయసాయి రెడ్డి గారు చెప్తాడు, క్రైస్తవులంతా క్రైస్తవులకు వ్యతిరేకంగా హిందువులంతా ఏం కావాలని పిలుపునిస్తాడు ఆయన. అసలు ఈ దేశం కోసం ప్రార్థించేదే క్రైస్తవులు, దేశ క్షేమం కోసం ప్రార్థించేది క్రైస్తవులు, దేశ బాగు కోసం ప్రయత్నించేది క్రైస్తవులు. సంపాదించినటువంటి డబ్బులో నుంచి కొన్ని కోట్ల రూపాయల ఖర్చు దేశం కోసం ఖర్చు పెడుతోంది క్రైస్తవులు ఇవాళ. అలాంటి క్రైస్తవుల మీద మీరు కత్తులెత్తుతున్నారు. అలాంటి క్రైస్తవ ప్రార్థనా మందిరాలను మీరు తగలబెడుతున్నారు. అలాంటి క్రైస్తవ ప్రార్థనా మందిరాల మీద మీరు బుల్డోజర్లు పంపిస్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం అండి. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. మా మా తరపున మాట్లాడేవారు ఎవరు లేరు అనే కదా, క్రైస్తవుల తరపున మాట్లాడేవారు ఎవరు లేరనే కదా. ఇంత జరిగినా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఎవరైనా, సార్ కాకినాడలో పిఠాపురం మండలంలో కొత్త ఆ గొల్లప్రోలు అనే గ్రామంలో రెండు చర్చిలు, రెండు ప్రార్థనా మందిరాలను మూసేశారు సార్ అని చెప్పిన వాడు ఎవడైనా ఉన్నాడా? చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండానే ఇదంతా జరుగుతుంది అనుకుందామా? లోకేష్ గారికి తెలియకుండానే ఇదంతా జరిగింది అనుకుందామా? పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండానే ఇదంతా జరుగుతుంది అనుకుందామా? ఇంత జరుగుతుంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారా? ఓహో, ఆంధ్రాలో అసలు ప్రతిపక్షం లేదు కావచ్చు, ఆంధ్రాలో అసలు ప్రతిపక్షం లేదు కావచ్చు. నేను వాళ్ళు చెప్తా ఉన్నా, చెప్ ఇవాళ ఉన్నా స్పష్టంగా చెప్తా ఉన్నా, క్రిస్టియన్ ముస్లిం దళిత ఫ్రంట్ నుంచి ఒక నిజ నిర్ధారణ బృందాన్ని పంపిస్తాం మేము. నేను కూడా వస్తాను, గొల్లప్రోలుకు వస్తాను, గొల్లప్రోలు దగ్గరకు వస్తాను, ఉండి నియోజకవర్గానికి వస్తాను. క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ నుంచి క్రైస్తవ సేవకులతో ఒక నిజ నిర్ధారణ బృందాన్ని ఏర్పాటు చేస్తాం. గ్రామంలోనికి వస్తాం, ఏం జరిగిందో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులకు తెలియజేస్తాం.
ధైర్యం సరిపోవట్లేదేమో మాట్లాడడానికి, ధైర్యం సరిపోవట్లేదేమో మాట్లాడడానికి. మాట్లాడితే కేసులు పెడతారు కదా, అవును కదా. ప్రవీణ్ పగడాల గారిని అంత దారుణంగా చంపి రోడ్డు పక్కన పడేస్తే ఇది అన్యాయం రా నాయన అని మాట్లాడినందుకు ఏం చేశారు? కేసు పెట్టారు, జైలుకు పంపించారు, గుండు కొట్టించారు, ఎర్రటెండలో నిలబెట్టారు, నోటుకొచ్చినట్లుగా బూతులు మాట్లాడారు. బూతి బ్యాచ్ ఎంతకంటే ఎక్కువ ఏం చేస్తుంది? ప్రాణం తీస్తారా? ఒకవేళ మీరు ప్రాణం తీశారు, మీరు మాత్రం వెయ్యేళ్ళు ఏమైనా ఉట్టి కట్టుకొని బతుకుతారా? దేవుడు అన్న భయం లేదా? మీకు కూడా కుటుంబాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు నిజమైనటువంటి దేవుడు. తెలిసి తెలిసి ఆయన మీద తిరగబడుతున్నారు, తెలిసి తెలిసి ఆయన మందిరాల మీదకు వెళ్తున్నారు, తెలిసి తెలిసి ఆయన సేవకుల మీద కత్తులు విసురుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు చూసుకుంటూ ఊరుకోరు. నేను చెప్తున్నాను, ఇవాళ ఆయన శాపానికి గురి కావద్దు. భయంకరమైనటువంటి ఉగ్రత మిమ్మల్ని వెంటాడుతుంది, భయంకరమైనటువంటి శాపం మిమ్మల్ని వెంటాడుతుంది. ఎవడ సేవను ఆటంకపరుస్తున్నాడు, ఎవడైతే దేవుని సేవకుల మీద దాడులు చేస్తున్నాడో, ఎవడైతే దేవుని మందిరాల మీద దాడి చేస్తున్నాడో వాళ్ళ మీద దేవుని ఉగ్రత కుమ్మరించబడుతుంది. దేవుని శాపం వారిని వెంటాడుతుంది. మీరు అనుకుంటున్నారు, మీకు భార్య పిల్లలు ఉన్నారు, మీకు కుటుంబాలు ఉన్నాయి. ఏది ఏమైనా మహాకూటమి ప్రభుత్వంలో క్రైస్తవుల మీద, దళితుల మీద, ముస్లింల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు తెలియకపోతే దయచేసి తెలుసుకోండి. మీకు ఓటేసినటువంటి వారిలో అధిక భాగం క్రైస్తవులు, ముస్లింలు, దళితులే ఉన్నారు. ఇవాళ మీ అండదండలు చూసుకొని హిందుత్వవాదులు భయంకరంగా దాడి చేస్తున్నారు. మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు ఇది, మీ ప్రభుత్వానికి మాయన మచ్చగా ఉంటుంది ఇది. ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు మీ ప్రభుత్వం పేరు చెప్పుకొని అండదండలు చూసుకొని అనేక మంది విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు ఆంధ్రాలో. రాబోయే కాలంలో ఇది మీకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. రాబోయే కాలంలో మీ ప్రభుత్వాన్ని కుప్పగూలుస్తారు క్రైస్తవులు, ముస్లింలు, దళితులు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. తప్పనిసరిగా నిజ నిర్ధారణ కమిటీని మేము పంపిస్తాం, మేము అక్కడికి వస్తాం. నేను చెప్తా ఉన్నా, సవినయంగా చెప్తా ఉన్నా కలెక్టర్ గారికి, దయచేసి ప్రార్థనా మందిరాలను ఓపెన్ చేయించండి. దయచేసి ప్రార్థనా మందిరాలను ఓపెన్ చేయించండి. ఎవడైనా చర్చి ముందుకు వచ్చి గొడవ చేస్తే వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ మీద కేసులు పెట్టి శాంతి భద్రతలు కాపాడాలి. కానీ వాడెవడో వచ్చి గొడవ చేస్తున్నాడని చెప్పి మా చర్చిలకు తాళాలు వేయడం ఏంటి సార్? నాకు తెలియక అడుగుతాను. వాడెవడో వచ్చి గొడవ చేస్తున్నాడు అని చెప్పి మా చర్చిలకు తాళాలు వేయడం ఏంటి? ఇది ప్రజాస్వామ్య దేశం అని కలెక్టర్ గారికి తెలియదా? మత స్వేచ్ఛ మన దేశంలో ఉందని కలెక్టర్ గారికి తెలియదా? ఇంటి దగ్గర ఆరాధన జరిపించుకోవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఉన్నాయి, కలెక్టర్ గారికి తెలియదా? హిందువులకు సంబంధించినటువంటి గుళ్ళు గోపురాలు ఊర్లో ఉన్నప్పుడు క్రైస్తవులకు సంబంధించిన చర్చిలు ఉంటాయి, ముస్లింలకు సంబంధించిన మసీదులు ఉంటాయి, దళితులకు సంబంధించిన అంబేద్కర్ విగ్రహాలు ఉంటాయి. ఈ విషయం కలెక్టర్ గారికి తెలీదా? కేవలం క్రైస్తవులకి, ముస్లింలకి, దళితులకు మాత్రమే చట్టాలు వర్తించవా?
మమ్మల్ని మాత్రమే మీరు పట్టించుకోరా? అంటే మీ మీ కులం వాళ్ళను మీ మతం వాళ్ళను పట్టించుకుంటారా? ఎంత దారుణమైనటువంటి విషయం. ఇంకెవరికి చెప్పుకోవాలి మేము? మేము ఇంకెవరి దగ్గరికి వెళ్ళి ఏడవాలి? ఎవరి కాళ్ళు పట్టుకోవాలి వెళ్ళి? మా హక్కులు కాపాడేది ఎవడు? మరి ఆ మాత్రం దానికి రాజ్యాంగం ఎందుకు? తీసుకెళ్ళి తగలబెట్టండి రాజ్యాంగాన్ని. ఆ మాత్రం దానికి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు ఎందుకు? సుప్రీంకోర్టులు ఎందుకు? న్యాయస్థానాలు వద్దని చెప్పి తీర్మానం చేయండి. ఒక్కరు మాట్లాడరండి, ఒక్కరు మాట్లాడరా? క్రైస్తవులకి ఇంత అన్యాయం ఉంటే, క్రైస్తవుల మీద ఇంత దాడి జరుగుతూ ఉంటే ఒక్కరు మాట్లాడరా? గుండెలు మండుతూ ఉన్నాయి, కడుపు మండిపోతా ఉంది మాకు ఇక్కడ. దయచేసి న్యాయం చేయండి, క్రైస్తవులకి న్యాయం చేయండి. లేదా రాజకీయంగా తప్పనిసరిగా క్రైస్తవుల్లో చైతన్యం వస్తుంది. క్రైస్తవులంతా గమనిస్తున్నారు. క్రైస్తవుల్లో నుంచి ఎమ్మెల్యేలు ఎంపీలుగా పోటీ చేసే వాళ్ళు లెగుస్తారు. వందల కోట్ల ఆస్తి పరులు ఉన్న క్రైస్తవులు ఉన్నారు, డబ్బు ఖర్చు పెట్టుకోవడానికి సిద్ధపడతారు. గొప్ప గొప్ప విద్యావేత్తలు ఉన్నారు, వాళ్ళు కూడా రాజకీయాల్లోకి వస్తారు. అసెంబ్లీలో సగం సీట్లు వాటా మేము తీసుకుంటాం. పార్లమెంట్కి ఇరవై ఐదు మంది ఎంపీలని మా సపోర్ట్ లేకుండా పంపించారు మీరు. పార్లమెంట్కి వెళుతున్నటువంటి వారిలో క్రైస్తవులు ఉంటారు ఈసారి. నేను దీన్ని క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆంధ్రాలో జరుగుతున్నటువంటి పైశాచిక దాడుల్ని, ఈ హింసాకాండని, ఈ నియంతృత్వ పోకడల్ని నేను ఖండిస్తా ఉన్నా. ఈ టైంలో ఎవరైతే క్రైస్తవులు కండగా నిలబడతారో రేపు రాబోయే కాలంలో వాళ్ళని మేము అసెంబ్లీకి పార్లమెంట్కి పంపిస్తాం. కాదు కూడదు అని చెప్పి అధికార బలాన్ని చూసుకొని ధన బలాన్ని చూసుకొని అణగదొక్కడానికి ప్రయత్నిస్తున్నాడు. రాజకీయంగా వాడికి సమాధి కడతాం, రాజకీయంగా వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేస్తాం నేను చెప్తా ఉన్నాను. ఇవాళ ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరు చూడాలి, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి, ప్రతి ఒక్కరు స్పందించాలి. ఆ హుండీలో ఏడు చర్చిలు పడగొట్టిన వాళ్ళు ఎక్కడితో ఆగుతారా? గొల్లప్రోల్లో రెండు చర్చిలు మూసివేసిన వాళ్ళు ఎక్కడితో ఆగుతారా? ఇంకా ఎన్ని చర్చిల జోలికి వెళ్తారు? ఎంతమంది చర్చిల మీదకి వెళ్తారు? ఇవాళ కాకినాడ కావచ్చు, రేపు వైజాగ్ కావచ్చు, ఎల్లుండి విజయవాడ కావచ్చు. వాళ్ళు ఆగరు, వాళ్ళు ఆపాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని అందరూ స్పందించండి. త్వరలోనే గొల్లపల్లి వస్తాం, గొల్లప్రోలు వస్తాం. త్వరలోనే నిజ నిర్ధారణ మంచి ఏం జరిగిందో అక్కడ తెలుస్తాం. చర్చిలు కానీ ఓపెన్ చేయకపోతే ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళనకి పిలుపునివ్వాల్సి ఉంటుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. Thanks అండి, thank you very much.